ధాన్యం అమ్మిన రైతుల ఖాతాలలో ధాన్యం డబ్బులను 72 గంటల్లోపు జమ చేస్తామని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఒకవేళ డబ్బులు జమ కాకుంటే తనకు నేరుగా ఫోన్ చేయవచ్చని తెలిపారు.
శుక్రవారం ఆయన నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం కంకనాలపల్లి, అంతయ్యగూడెం, మామిడాల గ్రామాలలో ఐకేపీ ద్వారా ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. అంతేగాక కంకనాలపల్లిలో నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు. తిప్పర్తి మండల కేంద్రంలో ధాన్యాన్ని తరలించే లారీలను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి ఆయా ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద మాట్లాడుతూ రైతుల కళ్లల్లో సంతోషాన్ని చూడడమే తమ ప్రభుత్వ ధ్యేయమని అన్నారు. అందుకే ప్రభుత్వం రైతులకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నదని, ఇందులో భాగంగా ఈ సంవత్సరం ఖరీఫ్ ధాన్యం అమ్మిన రైతులకు డబ్బులు చెల్లించేందుకు గాను 25,000 కోట్ల రూపాయలను కేబినెట్ కేటాయించినట్లు వెల్లడించారు. రైతులు ధాన్యం అమ్మిన డబ్బుల కోసం నిరీక్షించాల్సిన అవసరం లేదని, 72 గంటల్లో వారి ఖాతాలలో జమ చేస్తామని, ఒకవేళ డబ్బులు జమ కాకుంటే తనకు నేరుగా ఫోన్ చేయవచ్చు అని తెలిపారు. రాష్ట్రంలోనే నల్గొండ జిల్లా అత్యధికంగా ధాన్యం పండించే రెండవ జిల్లాగా నిలిచిందని, అయితే రైతులు సన్నధాన్యాన్ని ఎక్కువగా పండించాలని, ఈ దిశగా అధికారులు ప్రోత్సహించాలని సూచించారు. ధనవంతుల మాదిరిగానే సన్నబియ్యం తినాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం పేదలందరికీ రేషన్ కార్డుల ద్వారా సన్నబియ్యం అందిస్తున్నదని, అందువల్ల సన్నబియ్యాన్ని ఎక్కువగా పండించాలని అన్నారు. నిజామాబాద్ జిల్లాలో 75% సన్నబియ్యం పండిస్తున్నారని, అందువల్ల నల్గొండ జిల్లాలో సైతం సన్నబియ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలని తెలిపారు. ధాన్యం సేకరణలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టిందని, ఇందులో భాగంగా R&B శాఖ ద్వారా 6,600 కోట్ల రూపాయలతో రోడ్ల నిర్మాణం చేపట్టామని, 4,500 కోట్ల రూపాయలకు ఇటీవలే కేబినెట్ అనుమతి తీసుకున్నామని, త్వరలోనే టెండర్లు పిలిచి జనవరిలో రాష్ట్ర వ్యాప్తంగా మండల కేంద్రాల నుండి జిల్లా కేంద్రానికి డబుల్ రోడ్లు, గ్రామాల నుండి మండలాలకు సింగిల్ రహదారి సౌకర్యాన్ని కల్పిస్తున్నామని, ఇందుకు కేబినెట్ కూడా అనుమతించడం జరిగిందని ఆయన వెల్లడించారు. రహదారి రవాణా సౌకర్యం బాగున్నప్పుడే రైతులు పండించిన ఉత్పత్తులను మార్కెట్కు తీసుకువెళ్లేందుకు వీలు కలుగుతుందని ఆయన తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు 7 లక్షల రేషన్ కార్డులు ఇచ్చామని, 4 లక్షల ఇందిరమ్మ ఇండ్లు నిర్మిస్తున్నామని, గత ప్రభుత్వం 10 సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని అన్నారు. తిప్పర్తి మండల కేంద్రంలో ధాన్యం లారీలకు జెండా ఊపి ప్రారంభించిన సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ధాన్యం మిల్లులు తరలించడం, ట్రాన్స్పోర్ట్ విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, ఇందుకుగాను ట్రాన్స్పోర్ట్ యజమానులు, లారీల యజమానులు సహకరించాలని, నాణ్యతా ప్రమాణాలతో వచ్చిన ధాన్యాన్ని ఎప్పటికప్పుడు లారీల ద్వారా తరలించాలని చెప్పారు.
జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడారు. అదనపు collector J Srinivas, DRDO Shekar Reddy, DSO Venkatesh, పౌర సరఫరాల DM Gopikrishna, DCO Patyanayak, DCCB director Sampath Reddy, మాజీ ZPTC Pasham Ramreddy, market committee chairman Jukuri Ramesh, Muttineni Shyam Sundar, youth Congress మండల అధ్యక్షుడు బద్దం సుధీర్, పాదూరి శ్రీనివాస్ రెడ్డి, ముత్తినేని నాగేశ్వరరావు, జాకటి మోషా, గుండా సత్యనారాయణ, పల్లె ఎల్లయ్య, కోన జానయ్య, బొల్లెద్దు నాగరాణి అంబేద్కర్, గోదా కృష్ణారెడ్డి, కిన్నెర అంజీ, గుండు శ్రీనుతో పాటు ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
మామిడాల, కాజీరామారం, అలాగే అంతయ్యగూడెం, కొరువేనుగూడెం, తిప్పర్తి మార్కెట్లో లారీలు కూడా లోడ్లు నింపి దాదాపు జిల్లా వ్యాప్తంగా, నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఐకేపీ సెంటర్ల ద్వారా, ఐకేపీ సెంటర్లతో పాటు పిఎస్సిఎస్ కోఆపరేటివ్ బ్యాంక్ ద్వారా ముమ్మరంగా ధాన్య సేకరణ నల్గొండ జిల్లాలోనే తెలంగాణలో బాగా వేగంగా నడిచే జిల్లా. గతంలో కూడా పోయినసారి కూడా ధాన్యంలో నిజామాబాద్ తర్వాత ఎక్కువ ధాన్యం పండిన జిల్లా మన నల్గొండ జిల్లా. ఈసారి ఒకటే చెప్తున్నాం రైతులకు, మీకు 72 గంటల్లో సన్నాలు వేసిన వారికి అయితే బోనస్తో కలిపి, సన్నాలు లేని వారికైనా 72 గంటలు మ్యాక్సిమం లోపల ఎవరికైనా అకౌంట్లో పైసలు పడకపోతే నాకు ఫోన్ చేయండి, మీకు ఒక గంట లోపల లోపలే మీ అకౌంట్లో డబ్బులు పడే విధంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నా. ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన జిల్లాకు చెందిన civil supply minister Uttam Kumar Reddy గారు, సీఎం గారు నిన్న క్యాబినెట్లో మాట్లాడుకున్నాం. ఏది ఏమైనా సరే రైతులు ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా 25,000 కోట్ల రూపాయలు కూడా అరేంజ్మెంట్ చేసుకున్నాం. ముందుగానే అన్ని ఏర్పాట్లు చేసుకొని 72 గంటలు మ్యాక్సిమం 48 గంటలు అకౌంట్లో పడతాయి. ఆ విధమైన ఏర్పాటు చేసుకోవడమే కాదు, రైతులను ప్రోత్సహించాలి. పేదోళ్ళకు సన్న బియ్యం ఇస్తున్నాం కాబట్టి సన్నాలు వేయాలని కోరుతున్నాం. కానీ మా ఏరియాలో ఇంకా తక్కువ వస్తున్నాం. మన దగ్గర నిజామాబాద్ లాంటి జిల్లాలో 70% సన్న ఓట్లు వేస్తున్నాం. అందుకనే ఇంకా కోరుతున్నాం, వచ్చే దానిలో సన్నాలు వేసుకొని లాభసాటిగా మారాలి. రైతు కళ్ళల్లో సంతోషం చూడడమే మా ఏకైక లక్ష్యం. పేదవాడు ఆనందంగా సంతోషం చూడడమే మా లక్ష్యం. అందుకని 5 లక్షల ఇందిరమ్మ ఇల్లు, సన్న బియ్యం, ధనికులు నాలాంటి వారు ఆఫీసర్లు తినే బియ్యంతో ఇలా ఆ అన్నం తింటున్నంటే అది ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం, కాంగ్రెస్ ప్రభుత్వం రాబట్టే ఇలా రేషన్ కార్డులు వచ్చినాయి. 7 లక్షల మంది రేషన్ కార్డు ఇస్తాం. ఆ పెద్ద మనిషి 10 ఏళ్ళలో ఒక ఇల్లు కట్టలే, ఒక రేషన్ కార్డు ఇయ్యలే. మేము ఇవాళ 4 లక్షల ఇల్లు మొదలైనాయి, 7 లక్షల మందికి రేషన్ కార్డు ఇచ్చి సన్న బియ్యం ఇస్తున్నాం. ఇది మా ఘనత. ఇంకా ఇప్పుడు 20 నెలలే నేను చేసినాం. ఇప్పుడే ఇట్లుంటే ఇది ఏమైనా ట్రయల్ మాత్రమే. రాబో కాలంలో నిజమైన ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మీరు చూడబోతున్నారు. తప్పకుండా ప్రతి రంగంలో అభివృద్ధి చేసుకుంటూ ఒక నా ఆర్ఎన్బితోనే మొన్న ఇప్పటి వరకు 6,600 కోట్లు, నిన్న 10,450 కోట్లు క్యాబినెట్లో రిజల్యూషన్ చేయించాను. వారం రోజుల్లో టెండర్లు పిలిచి జనవరిలో ప్రతి గ్రామంలో డబల్ రోడ్ నుంచి గ్రామం నుంచి మండలం వరకు సింగిల్ లోడు, ఆ నుంచి జిల్లా కేంద్రం డబల్ లోడ్ వేసే విధంగా హైబ్రిడ్ యాన్యుటీ మోడల్లో నేషనల్ హైవే స్టాండర్డ్లో ఇవాళ మామిడాల రోడ్డు చూస్తున్నారు 60 కోట్లతోని. గత ప్రభుత్వానికి ఎందుకు ఈ ఆలోచన రాలి? డబుల్ రోడ్ వేయాలి, యాక్సిడెంట్లు అవుతున్నాయి, బండ్లు పెరిగినాయని ఇవాళ వేల కోట్లతో రోడ్లు వేసి తెలంగాణ దేశంలో నెంబర్ 1 కాబోతున్నది. మూడేళ్ల తర్వాత వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వమే, ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఇంకా 20 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది.
ట్రిప్స్ ఇక్కడ ప్లాన్ చేస్తూ ఆల్మోస్ట్ 45 రోజులు ఇక్కడ కొనుగోలు చేసి పక్కన బాలాజీ మిల్స్, దాని తర్వాత చివర్లో వాళ్ళ సామర్థ్యం కెపాసిటీ చూసుకొని ఇంకొక అదనంగా మిల్స్ కూడా లాస్ట్ రాబీ సీజన్లో ట్యాగ్ చేయడం జరిగింది. ఈసారి కూడా కొనుగోలు వేగం చూసి, ఆ రైస్ మిల్ పర్ఫార్మెన్స్ చూసి, వాళ్ళ తీరు చూసి మేము అదనంగా రైస్ మిల్స్ కూడా మేము మా జాయింట్ కలెక్టర్ మేము ట్యాగ్ చేయడానికి, కేటాయించడానికి రెడీ ఉన్నాము. నేను ప్రతి ఒక్క సెంటర్లో చెప్తున్నాము, రైతులు కొంచెం ఓపికగా ఉండాలి, ఆవేశంతో మాత్రం పని చేయకూడదు. Thank you.